Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ಸಾಂಸ್ಕೃತಿಕ ನಾಯಕ ವಿಶ್ವಗುರು ಬಸವಣ್ಣನವರಿಗೆ, ವಿಶ್ವಗುರು ಬಸವಣ್ಣನವರಿಗೆ.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. ఈరోజు 22/9/2024 ఈనాడు హైదరాబాద్ రాష్ట్రీయ బసవదళ మరియు కర్ణాటక నుంచి బళ్ళారి, కొప్పళ, మరి శివమొగ్గ, మరి మహారాష్ట్ర, కర్ణాటక, హొసపేటె ఈ మూడు రాష్ట్రాల శరణులు ఈరోజు శ్రీశైల క్షేత్రాన్ని సందర్శించడం జరిగింది. విశేషంగా ఏంటంటే జగన్మాత అక్క మహాదేవి గారు తపస్సు చేసిన స్థానము, అదేవిధంగా ఇక్కడ ఐక్యమైనటువంటి స్థలం కదళివనం కాబట్టి, అదేవిధంగా సిద్ధరామేశ్వరుడు, సోలాపూర్ సిద్ధరామేశ్వరుడు యొక్క జన్మస్థలము ఇక్కడ తిరిగినటువంటి స్థలము, అదేవిధంగా హేమరెడ్డి మల్లమ్మ గారు కూడా లింగాయత్ ధర్మానికి చెందినవారు కాబట్టి ఇక్కడ కూడా వారు ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి క్షేత్రం లోపల ప్రతి సంవత్సరం మేమందరం కూడా లింగాయత్ సమాజ సభ్యులందరూ కూడా ప్రతి సంవత్సరం ఒకరోజు కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. సతతముగా 3 రోజులు, 3 సంవత్సరాలు ఈ కార్యక్రమం నిర్వహించి 4వ సంవత్సరము ఈరోజు కార్యక్రమం విశేషంగా నిర్వహించడం జరిగింది. ఇక్కడ పూజ్యశ్రీ మహాజగద్గురు డాక్టర్ గంగా మాతాజీ గారు, కూడల సంగమం యొక్క పీఠ అధ్యక్షులు, వారు కూడా ఈ కార్యక్రమంలో సమావేశంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా బీదర్ గోటా లింగాయత్ సమాజ్ యొక్క ముఖ్య పీఠాధ్యక్షులైనటువంటి మన ప్రభుదేవర స్వామి గారు కూడా ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఉళివి నుంచి కూడా వచ్చినటువంటి చిన్నబసవానంద స్వామి గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆంధ్ర నుండి కూడా స్వాములు వచ్చారు. ఇక్కడ దగ్గులూరు అనేక రాష్ట్రాల నుంచి కానీ, ఊరు నుంచి కానీ, గ్రామాల నుండి కానీ ఎక్కువ సంఖ్యలో ఈరోజు శ్రీశైల క్షేత్రం లోపల శరణులు సందర్శించినటువంటి స్థానం లోపల విశేషంగా కార్యక్రమం జరపడం జరిగింది. ఇక్కడ ఉదయం నుండి ఇష్టలింగ పూజ మరియు సామూహిక ప్రార్థన, అదేవిధంగా శరణుల యొక్క జీవన చరిత్ర సందర్శన, వారు చేసినటువంటి త్యాగాల గురించి ఇక్కడ కొనియాడడం జరిగింది. ఇక్కడ విశేషంగా అంటే మహాత్మా బసవಣ್ణ గారి యొక్క శరణులు వారి దగ్గర ప్రగతి చెందినటువంటి శరణులు, అదేవిధంగా 12వ శతాబ్దం లోపల చాలామంది శరణులు ఇక్కడ వచ్చి తపస్సు చేసి మరి ధ్యానం చేసి ఇక్కడనే ఐక్యమైనటువంటి స్థానం శ్రీశైల క్షేత్రం కాబట్టి ఈ స్థానానికి విశేషంగా కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ లోపల చాలా ప్రఖ్యాతిగా ఉన్నటువంటి క్షేత్రం. ఈ క్షేత్రాన్ని ప్రతి సంవత్సరం సందర్శించి ఈ విధంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుపుకోవాలని విశేషంగా జరుపుకోవడం జరుగుతుంది. వచ్చే సంవత్సరం కూడా ఇంకా అతి ముఖ్యమైన ఎక్కువ సంఖ్యలో శరణులు ఇక్కడ చేరి కార్యక్రమాన్ని విశేషంగా జరుపుకోవడం జరుగుతుందని ఈ తమరందరికీ తెలియజేస్తూ, ఈ శ్రీశైల క్షేత్రాన్ని విశేషత అందరూ తెలుసుకొని ఎక్కువ సంఖ్యలో ఈ పుణ్యక్షేత్రంలో రావడానికి పూనుకోవాలని, శరణులు తిరిగినటువంటి క్షేత్రము, శరణులు నడిదాడినంత పుణ్యక్షేత్రం, శరణులు తిరిగినటువంటి ఏ స్థలం అయితే ఉంటుందో అక్కడ సామాన్యంగా మనం తిరిగితే కూడా మనకు కూడా దాని యొక్క ప్రభావం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ దిశ లోపల ఈరోజు విశేషంగా కార్యక్రమాలు జరపడం జరిగిందని ఈ అందరి సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. రాష్ట్రీయ బసవదళ అధ్యక్షులు జహీరాబాద్ డాక్టర్ శరణప్ప గారు, అదేవిధంగా తెలంగాణ జనరల్ సెక్రటరీ మన అనిల్ కుమార్ పాటిల్ గారు, అదేవిధంగా బళ్ళారి నుండి వచ్చినటువంటి రవిశంకరన్న రవి గారు, మరి వచ్చినక్క గారు, ఈ అక్కన బలగ జయరాం నుండి వచ్చినటువంటి అక్కన బలగ చాలా ఇక్కడ శరణుల సమావేశం కనీసం 500 వరకు ఈ శరణులు పాల్గొని ఈరోజు కార్యక్రమం విజయవంతం చేయడం జరిగిందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. ఈరోజు మనము శ్రీశైలం పుణ్యక్షేత్రము మన రాష్ట్రీయ బసవదళ కార్యక్రమం చేసుకున్నాము. మనం అందా తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక అన్ని తరపు నుంచి అందరూ వచ్చి ఒకటే జగ మనము బసవన్న పూజ, మన ప్రవచన, ప్రార్థన అన్నీ చేసిన తర్వాత అందరూ ఒక చిన్న ర్యాలీ కూడా చేస్తాం. ఇక్కడ మనం ఇంకోటి ఏం చెప్పగలుగుతున్నామంటే, ఈడ మన దేవస్థానంకి ఒక రిక్వెస్ట్ మన అందరూ మన శరణుల నుంచి ఇక్కడ బసవಣ್ణ అని చెప్పి ఔటర్ రింగ్ రోడ్ పేరు పెట్టిండ్రు. అది అట్లనే కంటిన్యూ చేయమని చెప్పి మన తరపు నుంచి మన రాష్ట్రీయ బసవదళ నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇది మీ పత్రిక ద్వారా, మీ news ద్వారా కొంచెం ఆడకు కొంచెం తెలిసినట్లు చేయండి. ఇది మనకు బసవಣ್ణ అంటే ఇది ఏ జాతి మతం అంతగా కాదు. ఇది అంతా 12వ శతాబ్దం నుంచి అప్పుడే జాతి మత పోయింది. ఇది మన తెలంగాణలో ఉన్నట్ల ఒకటే తెలంగాణ ఆంధ్ర ఒకటే ఉంటే ముందు, ఇప్పుడు తెలంగాణ ఆంధ్ర రెండు అయింది. కాబట్టి ఇది కొంచెం మీరు మీ పత్రిక ద్వారా కొంచెం అందరికి చెప్పండి, గుడి ట్రస్టీకి అందరికి మీరు చెప్పండి. మనం కూడా పోయి మనవి ఇస్తాము. మొత్తం చుట్టూ మొత్తం ఆల్రెడీ ముందే పెట్టండి. ఏదో కొంచెం ఇబ్బంది వల్ల ఆగినట్లు ఉంది. మనము ప్రతి అందరూ లింగాయతులు రిక్వెస్ట్ చేస్తాము గుడి పంచిపీట అందరికీ, ఇది ఎట్లా చేసి మన మనవి ఉంది చేస్తే బాగుంటుంది అని చెప్పి వాళ్ళకి కరెక్ట్ తెలుస్తాము.
లింగాయ నమః. అందరికీ శరణు శరణార్థి. మేము ఇక్కడ రాష్ట్రీయ బసవదళ తెలంగాణ మరియు మహారాష్ట్ర, కర్ణాటక నుంచి ఇక్కడ అందరూ శరణులు చేరి ఇక్కడ కార్యక్రమం గురు బసవಣ್ణ గారి లింగైక్య సంస్మరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ 3 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. అయితే ఈసారి కూడా చాలా ఎక్కువ సంఖ్యలో మనము ఇక్కడ అందరూ కార్యక్రమం చేశాము. ఇప్పుడు 829వ లింగైక్య సంస్మరణ దినాచరణని మనము ఇక్కడ ఆచరించడం జరిగింది. ఇక్కడ మనము ఒక 500 మంది ఇక్కడ మనం అక్కడ నుంచి తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక అక్కడ నుంచి అంటే మనం 500 600 మంది ఇక్కడ వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమము ఇక్కడ దిగ్విజయం చేయడం జరిగింది.